హాయ్ హలో ఫ్రెండ్స్, మా తెనాలి రైల్వేస్టేషన్ ఎలా ఉండిద్ది ఏంటి అన్నది చాలామంది తెలియదుగా. ఇదిగోండి ఎంట్రన్స్ చూసారా, ఇంద్రభవనం లాగా ఉంది, చాలా బాగుంది కదా. ఇదన్నమాట తెనాలికి ఎంట్రన్స్. నైట్ టైం చూసారా, ఇటు సైడ్ వెళ్తేనే కనుక బస్ స్టాండ్ అనమాట, ఇటు సైడు. సో మనం అయితే ఇప్పుడు ఇటు వెళ్ళాం కాబట్టి మనం వెళ్ళేది ఇటు, మన ఇటు కారు కాబట్టి ఇటు వెళ్ళిపోతాము. సో ఇది ఎంట్రన్స్ చూస్తారా, తెనాలి జంక్షన్. ఇది రైల్వే స్టేషన్ అనమాట. రైల్వే స్టేషన్కి ఎంట్రన్స్ ఇది. ఒకప్పుడు రైల్వే స్టేషన్కి ఇప్పుడు రైల్వే స్టేషన్కి చాలా తేడా ఉందన్నమాట. ఒకప్పుడు ఇంత డెవలప్ లేదు, ఇప్పుడైతే కనుక ఓ రేంజ్లో ఉందన్నమాట. నెంబర్ 1గా ఉంది. చూస్తున్నారా, ఏ క్లాస్ ఉంది కదా. ప్రస్తుతం అయితే ఇదిగోండి మన కారు దగ్గరికి వచ్చేసాము. ఇది పార్కింగ్ అనమాట. ఇదంతా బైక్ పార్కింగ్ అవి ఇవి చేస్తారు ఇటు సైడు. ఆటోలు ఏమైనా ఉంటే కనుక ఇక్కడికి వచ్చేసి మామూలుగా దింపేసుకుంటారు. ఇక ప్రస్తుతం అయితే ఇట్లా దింపుకుంటారు అనమాట. ఇది నో పార్కింగ్, ఇక్కడ ఏం పెట్టకూడదు, కానీ ఇక్కడ 100% పెడతారనమాట. నో పార్కింగ్ అని పెట్టిన దగ్గరే మన వాళ్ళు బైకులు కార్లు అవి పెడతారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మరి మా బ్రదర్ వస్తున్నాడని నేను తెనాలి వచ్చాను అనమాట. మీకు రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ ఎలా ఉండిద్ది ఏంటి అన్నది నేను మీకు చూపించాను, మీరు చూసారా. ఇది ప్రస్తుతం వెయిట్ చేస్తున్నాను మా నాడు కోసం, ఎన్నింటికి వస్తాడు ఏంటన్నది. మా తెనాలి ఎంట్రన్స్ అంటే రైల్వే స్టేషన్ ఎలా ఉంటుంది ఏంటది ఎంట్రన్స్లోనే చూపించా.